మీ పేరు?
లక్ష్మీ శైలజ.
ఓకే అమ్మ, మరి ఇప్పటి వరకు కూటమి పరిపాలన ఎలా అనిపించింది?
కూటమి పరిపాలన చాలా చక్కగా చేసుకుంటూ వెళ్తున్నారు. ఎందుకంటే ఈరోజు మా సీఎం Chandrababu Naidu గారు కానీ, మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, మరి బీజేపీ ప్రభుత్వం కానీ చక్కగా ముగ్గురు కలిసి ప్రజలకు ఏం చేయాలి, ఎలాంటి భరోసా ఇస్తే ప్రజలంతా మళ్ళీ కలిసి మళ్ళీ మళ్ళీ గెలిపిస్తానికి అవకాశం ఉంటుందనే విధంగా వాళ్ళు ముందుకెళ్తూ ఉన్నారు. కాబట్టి కూటమి పరిపాలన చాలా బాగుంది. అలాగే ముఖ్యంగా తెలుగుదేశం పార్టీలో మా చంద్రన్న మాత్రం సూపర్ 6ను సూపర్ సూపర్గా చక్కగా అమలు చేశారు. ఈరోజు మేము ఉచిత బస్సుల్లో కూడా మహిళలందరం ప్రయాణం చేస్తున్నాము. అందరూ ఎంత హ్యాపీగా చెప్పుకుంటా ఉన్నారు.
అలాగే అంటే సూపర్ 6లో మీకు ఏ పథకాలు అందినాయి?
సూపర్ 6లో మేము మామూలుగా బయట నేను అందరినీ అడుగుతూ ఉంటాను, ప్రతి ఒక్కళ్ళు అన్ని పథకాలు అందినాయనే చెప్తూ ఉంటారు. నా వరకు నేనైతే ఈరోజు నాకు బండి ఉన్నా కూడా నేను బస్సులో హ్యాపీగా ఫ్రీగా వచ్చి ఇక్కడ దిగాను. నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అలాగే ఎంతోమంది నాతో పాటు వచ్చిన మహిళలందరూ కూడా ఇలాంటి అవకాశం నిజంగా Chandrababu Naidu గారు కల్పించినందుకు ఆయనకు మేము చాలా ధన్యవాదాలు చెప్పుకోవాలని చెప్పేసి చాలామంది మనుషులు, అదే స్త్రీలంతా, అదే మహిళలంతా అనుకుంటుంటే నేను విన్నాను. వాళ్ళతో కూడా వచ్చేటప్పుడు మాట్లాడుతూ కూడా వచ్చాను. అలాగే ఈరోజు మనము పెన్షన్లు కానీ మరి అవి కూడా ప్రతి ఒక్కళ్ళకి మళ్ళీ 1000 రూపాయలు పెంచి ప్రతి ఒక్కళ్ళకి ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. మరి మా లోకేష్ బాబు కూడా మరి ఈరోజు ఆయన విద్యామంత్రిగా ఉండి ఎంతోమందికి మరి ఆ విషయంలో సహాయం చేస్తూ మరి పిల్లల విషయంలో నిజంగా విద్యార్థులకి ఎలాంటి హెల్ప్ కావాలన్నా కూడా లోకేష్ బాబు ముందుండి చేయటం అనేది కూడా అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నారు. ఎందుకంటే మేము ఎంతోమంది స్కూళ్ళకి వెళ్తూ ఉన్నాము, కాలేజీలకు వెళ్తున్నా కూడా ఇవన్నీ చెప్పుకోవటం జరుగుతూ ఉంది. మేము విని ఇవి కూడా మీ ద్వారా చెప్పడం జరుగుతూ ఉంది.
మరి కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్క హామీలు మరి అమలు చేస్తున్నా కూడా గత ప్రభుత్వం వాళ్ళు ఈ కూటమి ప్రభుత్వంలో అసలు ఏమీ చేయట్లేదు అని చెప్పి మరి విమర్శలు చేస్తూనే ఉన్నారు కదండి.
వీళ్ళకి అసలుకి ఎక్కడ ఏం జరుగుతుందో ఏం తెలుసు, ఊరికే వచ్చి అన్ని ప్రతిదానికి అడ్డం పడుతుంది తప్ప గత ప్రభుత్వం వాళ్ళు ఏమీ చేయలేరు. ఎందుకంటే ఈరోజు మన ప్రభుత్వం అదే ఈ Chandrababu Naidu గారి ప్రభుత్వం, మా టీడీపీ ప్రభుత్వం చాలా చక్కగా చేసుకుంటూ వెళ్తుంది. ఏ మహిళను అడిగినా, ఏ ఎవ్వరిని అడిగినా, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరిని అడిగినా చక్కగా చెప్తారు. ఎందుకంటే వాళ్ళు ఏమి చేయలేదు. ఈరోజు ఏదన్నా ప్రభుత్వం పథకాలు చేసుకుంటూ వెళ్తున్నారు అంటే వాళ్ళు ప్రతిదానికి అడ్డం పడుతున్నారు. ప్రతి దానికి అడ్డం పడి ఇది చేయలేదు, అది చేయలేదు, ఏది చేయలేదు చూపించమనండి. ప్రతిదీ అవుతా ఉంది. చక్కగా పెన్షన్లు అవుతున్నాయి. మరి ఈరోజు అన్నదాత సుఖీభవ అని చెప్పేసేసి మరి రైతుని రాజుగా మంచిగా ముందుకు తీసుకెళ్తున్నారు. మరి మహిళల్ని ముందుకు తీసుకెళ్తున్నారు. రేపు ఇంకా రాబోయే కాలంలో ఇంకా చాలా చాలా మహిళలకి రిజర్వేషన్ కల్పించబోతున్నారు. ఇప్పటికే చాలా జరుగుతూ ఉంది. మళ్ళీ బీసీ చట్టం ఒకటి తీసుకురాబోతున్నారు.
మరి ఇలాంటివన్నీ కూడా బీసీలకు కూడా, ఎందుకంటే బీసీలకు పట్టుకమ్ము టీడీపీ మెయిన్ కాబట్టి ఇలాంటి అవకాశాలన్నీ కూడా ఈ ప్రభుత్వం ఇస్తూ ఉంది. వాళ్ళు అవతల ప్రభుత్వం ఏంటంటే ఏది చేస్తే మనం ఇదేదో చేయాలని చెప్పేసేసి ఊరికే అనటం తప్ప వాళ్ళు చేయలేరు, వాళ్ళు చేసి చూపించలేరు. మేము చేస్తున్నాము, మనం చేసి చూపిస్తున్నాము. కాబట్టి ఈరోజు చంద్రన్న ప్రభుత్వం ముందుకెళ్తా వస్తూ ఉంది.
మరి శ్యామల అంటున్నారు కదండి, ఆంధ్రాలో ప్రతి ఒక్కరూ జగనే సీఎం కావాలని కోరుకుంటున్నారు అని అంటుంది కదండి, మీకు కూడా జగనే కావాలా సీఎంగా?
ఏమండి, జగన్ సీఎం కావాలని ఎవ్వరూ అనుకోరండి. ఆయన అలా ఎమ్మెల్యేగానో లేకపోతే ఒక కార్యకర్తగానో ఉండటం చాలా మంచిది. ఎందుకంటే ఇంకా ఆయనకి ఇంతవరకు అనుభవం అనేది లేదు. బాబుగారు అనుభవం ఎక్కడ, ఈయనది ఎక్కడ? ఆయన అనుభవాన్ని రంగరిచ్చి లోకేష్ బాబుని చక్కగా పక్కన తయారు చేస్తున్నారు. ఎందుకంటే ఆయన ఈరోజు మనం చూస్తున్నాం తెలంగాణలో హైటెక్ సిటీని ఎంత అభివృద్ధి చేశారు, తెలంగాణను ఎంత అభివృద్ధి చేశారో చూసాం. మళ్ళీ అలాగే ఈరోజు అమరావతిని కూడా అభివృద్ధి చేయడానికి బాబుగారు ఉన్నారు. బాబుగారు వస్తేనే అది అభివృద్ధి అవుతుందని చెప్పేసేసి జనం అందరికీ తెలుసు. ప్రతి ఒక్క అసలు ఎందుకంటే వరల్డ్లోనే బెస్ట్ సీఎం సిబిఎన్, అలాంటి ఆయన వస్తేనే అమరావతిని మీరు చూస్తూ ఉండండి. ఈరోజు ఇది ఈ విషయము ప్రజల్లోకి వెళ్తూ ఉంటుంది. మీరు చూస్తూ ఉండండి అమరావతిని ఎంత తీర్చిదిద్దుతారో, ప్రతి ఒక్కళ్ళకి కూడా అక్కడ ఎన్ని అవకాశాలు దొరుకుతాయో ప్రతి ఒక్కళ్ళకి కూడా తెలుస్తుంది. ఎందుకంటే మనం ఈరోజు జగన్ పరిపాలన చూస్తున్నాము. ఇప్పుడు శ్యామల అనే ఆమె ఏంటంటే ఏదో సినిమాలో నటిస్తే యాంకర్గా చేసుకునే ఆమె ఏదో చెప్తా ఉంటుంది, నాలుగు మాటలు ఆమె చెప్పంగానే సరికాదు. ఇవన్నీ కూడా ఆమె కూడా వచ్చి ఆమెకి తెలుసు మంచి పరిపాలన జరుగుతుందని తనకు కూడా తెలుసు. కాకపోతే వాళ్ళ మెప్పు కోసం తనేదో మాట్లాడుతుంది తప్ప ఆవిడకి కూడా తెలుసు ఇక్కడ మంచి పరిపాలన జరుగుతుంది, Chandrababu Naidu గారు అనే ఆయన ఇక్కడ చక్కగా చేసుకుంటూ వస్తున్నారనే విషయము ప్రతి ఒక్కళ్ళకి కూడా తెలుసు, ఆవిడకి కూడా తెలుసు.
జగన్కి చంద్రబాబు నాయుడు గారికి తేడా ఏంటి?
అమ్మ జగన్ ఎక్కడ, జగన్ విషయం అసలు తీసి పక్కన పెట్టమ్మా. చంద్రబాబు నాయుడు గారు ఎక్కడమ్మా? ఆయన చెప్తున్నాం కదా వరల్డ్లో బెస్ట్ సీఎం ఆయన. ఆయన ఈరోజు రేపొద్దున ఇంకా ఏ పదవులు, ఇంకా పెద్ద పెద్ద పదవులు ఇక్కడే కాదు ఎక్కడ ఇచ్చినా కూడా చేయగల సమర్థత ఉన్న నాయకుడు ఆయన. ఎవరికి ఏదైనా సరే చేయగల సమర్థుడు. ఇంకా ఒక్క మాటలో చెప్పాలంటే అలాంటి నాయకుడిని మళ్ళీ మళ్ళీ మనం చూడని కూడా చూడలేం. ఆయన ఉండి ఈ ప్రభుత్వాన్ని ముందుకు నడిపిస్తున్నారు. ఈరోజు అమరావతిని కూడా తీర్చిదిద్దుతారు. అసలు జగన్కి ఈయనకు పోలికే లేదు. అసలు మనం అసలు ఆ మాట అననే అనకూడదు.
చంద్రబాబు నాయుడు గారు అసలు పూర్తిగా పరిపాలన చేయకుండా రెడ్ బుక్ను అడ్డం పెట్టుకొని రెడ్ బుక్ రాజ్యాంగమే నడిపిస్తున్నారంట కదండి.
అది అమ్మ రెడ్ బుక్ రాజ్యాంగం అంటున్నారు, చాలా తప్పమ్మా. కాకపోతే ఒక టైంలో వాళ్ళు ఎలా పడితే అలా అవతల వాళ్ళు మాట్లాడారు కాబట్టి అది ఎవరికైనా ఈరోజు ఒక మహిళని ఎవరు మాట్లాడినా సరే ఆమెనా ఊరుకుంటుందా?
కార్యకర్తలే ఉంటారు, లేకపోతే అటువైపు అయినా సరే ఉంటారు. జగన్ పరిపాలనలో అయినా సరే వాళ్ళైనా సరే వాళ్ళు ఊరుకుంటారు ఎవరినైనా మాట్లాడితే? అలాంటి మాటలు ఎలా పడితే అలాగా మాట్లాడకూడదమ్మా. అలాంటి మాటలు వాళ్ళు మాట్లాడారు కాబట్టి ఆయనకు అప్పుడు లోకేష్ బాబు ఏం చేశారంటే ఈ రెడ్ బుక్లో కొన్ని పేర్లు నేను పెట్టుకున్నాను, ఎందుకంటే వాళ్ళు అసహ్యంగా మాట్లాడారు. అలాంటి మాటలు ఎవ్వరు ఊరుకోరు. ఇంకొకళ్ళు అయితే మాత్రం వాళ్ళని తంతారు, ఏదైనా చేస్తారు. ఈయన ఏంటంటే ఏదైనా చట్టం తన తమ పని చేసుకుపోతుంది, చట్టం దృష్టిలోకి తీసుకురావాలి అని లీగల్గా ప్రొసీడ్ అవుతున్నారు కాబట్టి చెప్పారు రెడ్ బుక్లో ఇలాంటి పేర్లు ఉన్నాయి, వీళ్ళు చేసే పనులకి లీగల్గా మేము ప్రొసీడ్ అవుతాము అని చెప్పారు తప్ప ఆయనంతటా ఆయన ఏది చేయలేదే. కాబట్టి జగన్కి అసలుకి ఇలాంటి వాటికి అసలు మనం పోలిక అనకూడదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు వేరు, అసలుకి